రుణమాఫీ చేయకపోతే అధికారం ఎందుకు? ఆగస్టు 15 లోపు చేసి తీరుతాం. మేము అడిగేది కూడా అదే. ఇవాళ హరీష్ రావు కూడా అడిగేది అదే. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తానని నువ్వు చెప్పినటువంటి మాట, నువ్వు పెట్టుకున్నటువంటి డెడ్ లైన్, ఆగస్టు 15 లోపు ఒకవేళ రుణమాఫీ చేయకపోతే రాజీనామాకు సిద్ధంగా ఉండు, రాజీనామా చెయ్యనే కదా మేము చెప్తున్నాం. ఇవాళ హరీష్ రావును నువ్వు రాజీనామా చేయమన్నావు కదా, ఒకవేళ ఆగస్టు 15 లోపు ఇచ్చిన హామీలు రుణమాఫీ మేము అమలు చేస్తే హరీష్ రావు నువ్వు రాజీనామాకు సిద్ధంగా ఉండని చెప్పినావు. ఇవాళ మేము కూడా రిటర్న్లో అదే అంటున్నాం. మరి నీకు అధికారం ఎందుకు? ఆగస్టు 15 లోపు చేసి తీరుతాం, చేయకపోతే మాకు అధికారం ఎందుకు? మరి మీకు అధికారం అవసరం లేదు, ముళ్ళే మూట చదువుకొని పోయి ఇంట్లో కూర్చోవాలి అంతే. రాజీనామా చేయాల్సిందే, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి రెడీగా ఉండు. ఇక ఈ సవాళ్లకు ప్రతి సవాళ్ళు ఎన్ని విసిరినా కానీ లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి మాటలే. ఇక ముఖ్యంగా ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతంలో ఓట్లేసి చెప్పడం, ఈ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఈ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇగో ఇట్లాంటి మాటలతోని పబ్బం గడుపుతూ ఇంత ఎన్నికలు అయిపోయేదాకా ఓట్లతోని కాలం గడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ ఓట్లను నమ్మి మనం ఓట్లేసినామనుకో చివరికి మనల్ని నట్టేట్ల ముంచడమే తప్ప ఇంకొకటి లేకుండా పోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక బాండు పేపర్లు అయిపోయినాయి, జమానతుదారులు అయిపోయినరు, ఇక ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అనే సమయానికి ఏకంగా దేవుళ్ళ మీదనే ఓట్లేసి దేవతలనే బరిలోకి దించుతున్నటువంటి ప్రధానమైన పార్టీ ఏందయ్యా అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఒకటే. రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు ఇట్లా ఉన్నాయి. 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేసి తీరుతాం, ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తామని చెప్తున్నారు కదా, నెరవేర్చండి. గా రుణమాఫీ ఒకటైతే నెరవేరుస్తా అంటున్నా, ఆ హామీల సంగతి అది దేవుడెరుగు, ఇక దాని గురించి తర్వాత చూడాలి, చేస్తారా చెయ్యరా అనేది తర్వాత చూడాలి. ఇక హరీష్ రావు సవాలును స్వీకరిస్తున్నా, స్వీకరించు, ఒకవేళ చేయకపోతే రాజీనామాకు రెడీగా ఉండు రేవంత్ రెడ్డి. ప్రజలారా ఒకసారి మీరు చూడండి, రుణమాఫీ, ఆ 6 హామీలు, పథకాలు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ నెరవేర్చకపోతే నేను రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నానని హరీష్ రావు సవాల్ను స్వీకరిస్తున్నా అని చెప్తుండు కదా రేవంత్ రెడ్డి. మీరు కూడా రేపు పొద్దున తిరగబడాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు ఒకసారి తిరగబడితేనే అర్థమవుతుంది రేవంత్ రెడ్డికి ఏంది పరిస్థితి అనేది. రాజీనామా లేఖను ఇక సీసపద్యంలా రాస్తారా? అయితే రాజీనామా లేఖను సీసపద్యంలాగా రాసిండా? సీసపద్యంలాగా ఎట్లా ఉంటుంది సీసపద్యం? ఇక పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి పంట రుణమాఫీకి 40,000 కోట్లు అవుతుందని కాళేశ్వరంలో భారాస నేతలు దోచుకున్నటువంటి 1,00,000 కోట్ల కన్నా, హైదరాబాద్ చుట్టూ దోచుకున్న భూముల విలువ కన్నా అది ఎక్కువ కాదని పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అయితే భారాస నేతలు దోచుకున్న 1,00,000 కోట్ల కన్నా హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఆ భూముల కన్నా ఎక్కువ పెద్ద పెద్ద ఎక్కువేం కాదు ఈ రుణమాఫీ చేయడం. మాకు చిన్న ఒక బిస్కెట్ లాంటిదే, చిన్నపాటి వ్యవహారమే అని చెప్పినోడివి. మరి గతంలో డిసెంబర్ 9వ తారీఖునే ఈ పని చేయొచ్చు కదా, అంటే అట్లా ఆపి పెట్టినావా? ఇంత మేము రుణమాఫీ చేస్తే, ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే ప్రజలు మా చేతిలో ఉండకుండా పోతారు, మా చేతిలో ఉండాలంటే ప్రజల్ని ఎండబెట్టాలనేటువంటి ప్రయత్నంతో ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చిండన్నమాట. రుణమాఫీ చేసేటోడే కానీ అట్లా ఆపిండన్నమాట. అంటే వీళ్ళు చావని బతకని, రైతులు నాశనం కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆగమైపోని, ఆయనకు ఓట్లు కావాలి, అధికారం కావాలి, అందుకోసమే ఇన్ని రోజులు ఆపిండు, 4 నెలలు ఆపిండు అన్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని. ఇక మంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ చేయకపోతే తమకు అధికారం ఎందుకని ప్రశ్నించారు. శుక్రవారం తన నివాసంలో కాంగ్రెస్ మీడియా విభాగం చైర్మన్ సామ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ సోషల్ మీడియా వారియర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో రేవంత్ ప్రసంగించారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని, రాజీనామా చీటీ జేబులో పెట్టుకోమని హరీష్ రావుకు చెప్పా. ఇక మోసం చేయాలనుకున్న ప్రతిసారి ఆయనకు అమరవీరుల స్తూపం గుర్తుకొస్తుంది. మోసం చేయాలని అనుకున్నప్పుడల్లా అమరవీరుల స్తూపం గుర్తుకొస్తుందట హరీష్ రావుకు. మరి ఈయనకేం గుర్తుకొస్తాయి? సరే, ఎలా హరీష్ రావుకు అమరవీరుల స్తూపం గుర్తుకొస్తే ఇవాళ రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తుకొస్తారు. అంటే ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయాలి, మాయ మాటలు చెప్పాలి, ఓట్లు అయిపోయేంత వరకు మభ్యపరచాలి. అగో ఇట్లాంటి ఆలోచనతోని రాష్ట్ర ప్రజల్ని మచ్చుబెట్టే ప్రయత్నం చేస్తుండు ఇవాళ రేవంత్ రెడ్డి. ఇక రాజీనామా చిట్టి జేబులో పెట్టుకోమని హరీష్ రావుకు చెప్పాడంట. అక్కడికి వెళ్ళారా? ఈరోజు స్తూపం వద్దకు వెళ్ళి అబద్ధాలు చెప్పారు. రాజీనామా లేఖ స్పీకర్ ఫార్మట్లో ఉండాలి. ఇక సీసా పద్యంలా రాస్తే చెల్లుతుందా? హరీష్ రావు సవాల్ను స్వీకరిస్తున్నాం. అయితే అది సీసా పద్యంలాగా ఉందా, రాజీనామా పత్రంలాగా ఉందా అనేది నీకు తెలుస్తుందా? నువ్వు చూడకనే పోతివి, ఆ పత్రం ఏందో చూడకనే పోతివి, దాని గురించి మాట మాట్లాడబడితివి. ఎట్లా ఉన్నది, ఏం కథ? రాజీనామా లెటర్ అంతమంది వ్యక్తులు ఉన్నారు. మీడియా సమావేశంలో చూపెట్టిండు రాజీనామా పత్రాన్ని. వాళ్ళందరికీ తెలియకుండానే అది రాజీనామా పత్రం లాగా లేదు, సీసా పద్యం లాగా ఉందని మాట్లాడితే ఇవాళ చూడట్లేదా? స్పీకర్ చూడట్లేదా? మిగతా వాళ్ళందరూ చూడట్లేదా అది రాజీనామా పత్రమా కాదా అనేది? నువ్వు ఒక్కడివే అంటే అయిపోదు కదా. ఇక మెదక్ జిల్లా శంకరంపేట సభలో బహిరంగ జహీరాబాద్ ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ను ఇక గెలిపించాలని కోరుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. పాకిస్తాన్ టీం లాంటి మోదీతో ఫైనల్ ఆడుతున్నాం. పాకిస్తాన్ టీం లాంటి మోదీతో ఫైనల్ ఆడుతున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం అనేది ఇక క్రికెట్ సెమీఫైనల్లో బంగ్లాదేశ్ లాంటి కేసీఆర్ను ఓడించడం లాంటిది. ఇప్పుడు మేం పాకిస్తాన్ టీం లాంటి మోదీతో ఫైనల్ ఆడుతున్నాం. ఇక కాంగ్రెస్పై మోదీ, అమిత్ షా, నడ్డా, భాజపా, ఇతర జాతీయ నాయకులు ఇక ముప్పేట ముప్పేట దాడి చేస్తున్నారు. రిజర్వేషన్లకు మతం రంగు ఇక పులుముతున్నారు. ఈ అంశాలను ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగంపైనే ఉందని చెప్తున్నటువంటి మాట. ఇట్లా ఉంది వ్యవహారం. యుద్ధానికి సిద్ధం కావాలి. యుద్ధానికి సిద్ధం కావాలి. ఎండలు ఎండలు ఏం దంచి కొడుతున్నారా నాయన. ఇదిగో రాజీనామా హరీష్. రాజ్యాంగాన్ని మార్చేందుకు భాజపా కుట్ర పన్నుతుందట. ఇదిగో రాజీనామా హరీష్ అని రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇకపోతే భాజపా కాంగ్రెస్ పార్టీలు రాష్ట్రానికి దేశానికి చేసింది ఏమీ లేదని దుయ్యబట్టారు భాజపా కాంగ్రెస్ పార్టీలు. ఇది యుద్ధానికి సిద్ధమా? ఇది పేజ్. బడే బాయ్ చోటే బాయ్ రెండో పేజ్లో ఉందా? రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తాం. చేయాలి, మాకు కావాల్సింది కూడా అదే కదా. రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేయమని చెప్తాను మేము కూడా. మాకు కావాల్సింది కూడా అదే. ఇక ఇక్కడ ఉంది మొదటి ఇంకో పేజ్, సెకండ్ పేజ్ది వార్త ఇక్కడ ఉంది. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి తీరుతాం. అరే చేయరా బాబు, చెయ్యి నాయన, చెయ్యాలనే కదా మేము చెప్పేది. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తేనే మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుపడతారు. ఇక కేసీఆర్కు మూడోసారి పదవులు కావాలట. 100 రోజుల్లో 6 గ్యారంటీలోని 5 హామీలు అమలు చేసిన కాంగ్రెస్ ఇక దిగిపోవాలని అంటున్నారు. రాష్ట్రం 6 గ్యారంటీ 6 హామీలలో 5 హామీలు నెరవేర్చిందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఈ వార్త చూసేటోళ్ళందరూ, నేను చెప్పే మాటలు వినేటోళ్ళందరూ ఒకసారి సమాధానం చెప్పండి. ఎక్కడ ఈ 5 హామీలు ఎక్కడ అమలైనాయి, ఎవరికి వర్తిస్తున్నాయి, ఎవరికి అందుతున్నాయి, ఒకసారి నాకు చెప్పండి జర దయచేసి. ఎవరికి ఎవరికి అందుతున్నాయో ఒకసారి చెప్పండి. ఈయన మాటలకు, ఈయన కళ్ళు బొల్లు కబుర్లకు పడిపోవాల్సినటువంటి అవసరం లేదు, భయపడకండి. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి హామీలు పథకాలు మాకు అందయేమో అనేటువంటి ఆలోచనలు అసలే ఉండకూర్రి. అది చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది అంతే. ఇక 6 గ్యారంటీలోని 5 హామీలు అమలు చేసిన కాంగ్రెస్ దిగిపోవాలని అంటున్నారు. రాష్ట్రంలో కష్టపడి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి. కష్టపడి తీసుకొచ్చుకున్నారట ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రాష్ట్రంలో ఎవరు తెచ్చుకున్నారా కష్టపడి? మీరు తెచ్చుకున్నారు. మీ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది కలిసి తెచ్చుకున్నటువంటి కథ ఇది. అందులో ప్రజలు కొన్ని చోట్ల మన కేసీఆర్ అభ్యర్థులను అడ్డదిడ్డంగా పెట్టడం వల్ల విరక్తితోనే వేసినటువంటి ఓట్లు, ఆ ఓట్లు పడితే మీరు గెలిచిండ్రు, ఇలా గద్దె మీద కూర్చున్నారు. కష్టపడి తీసుకొచ్చుకున్నారట. ప్రజలు ఓట్లు వేయలే, వాళ్ళంతలో వాళ్ళే తెచ్చుకున్నారు ఇక కష్టపడి. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి దిగిపోతే చాలు, ఎవరున్నా ఓకే అని భారాస నేతలు భావిస్తున్నారు. ఇక నన్ను చూస్తేనే ఒంటిపై జర్రులు పాకినట్లుగా కేసీఆర్, కేటీఆర్ భావిస్తున్నారు. రేవంత్ రెడ్డిని చూస్తేనే కేసీఆర్కు, కేటీఆర్కు జర్రులు బారినట్టు అవుతున్నాయట. జర్రులు అంటే ఈయన మొత్తం ఒక జెర్రీ టైప్ అన్నట్టు. జెర్రీ 12 మన జెర్రీకి ఎన్ని కార్లు ఉంటాయి? ఓ 20-30 కార్లు ఉంటాయి కావచ్చు. ఆ రకంగా జర్రులు బాలే రకంగా ఉన్నట్టున్నది రేవంత్ రెడ్డి వ్యవహారం. జర్రులు బారినట్టు అనిపిస్తుందట. అందుకే ఎవరితోనైనా కలుస్తామనుకుంటున్నారు, ఎవరితోనైనా కలుస్తామంటున్నారు. ఈ ఎన్నికల్లో 12 సీట్లు గెలిస్తే ఏడాదిలో రాష్ట్రంలో భారాస ప్రభుత్వం వస్తుందని కేటీఆర్ అంటున్నారు. ఎలా వస్తుంది? తండ్రి పేరు చెప్పుకొని నేనేమైనా అమెరికా నుంచి వచ్చి కూర్చున్నానా? ఎన్నికల్లో భాజపా భారాస కుట్రలను ఇక తిప్పికొట్టాలి. ఈ ఎన్నికల్లో భాజపా గెలిస్తే రిజర్వేషన్లు రద్దవుతాయి. అవి కొనసాగాలంటే కాంగ్రెస్కు ఓటేయాలి. ఈ విషయాన్ని ప్రజలకు పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు వివరించాలి. ఈ ఎన్నికలు కీలకం. ఇక ఇప్పుడున్నటువంటి ఎన్నికలు కీలకమైన ఎన్నికలంట. ఇక దేశాన్ని భాజపా నుంచి రక్షించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు ఈ ఎన్నికలు కీలకం. ఇక 14 సీట్లు నెగ్గడమో, ఇక కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడమో, రాహుల్ ఇక ప్రధాని కావడమో ముఖ్యం కాదు. రాహుల్ కుటుంబానికి సొంత ఇల్లు కూడా లేదు. రాహుల్ కుటుంబానికి సొంత ఇల్లు కూడా లేదట. అట్లాంటి కుటుంబం అన్నట్టు. రాహుల్ కుటుంబానికి సొంత ఇల్లు లేనప్పుడు సొంత మరి హెలికాప్టర్లు, ఈ తిరగడము, ఈ గన్మెన్లు, ఈ బాడీగార్డులు, వీళ్ళంతా ఎక్కడి నుండి వచ్చిర్రు మరి? వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చిర్రు? సొంత ఇల్లు లేకపోతే ఏంది? పబ్బం గడపాలంటే ఎక్కడైనా గడపచ్చు. మంచి మంచి హోటల్స్ ఉండొచ్చు. లక్షలు లక్షలు పెట్టి హోటల్లో పడుకోవడానికి ప్లేస్లు, నెలల కామన అద్దెకు తీసుకుంటారు. సంవత్సరాల కొద్దీ అద్దె తీసుకొని కూడా బతుకుతుండ్రు. మీకు సొంత ఇల్లు అవసరమా? ఇక అవసరం లేదు. రాహుల్ కుటుంబానికి సొంత ఇల్లు కూడా లేదు. రాజ్యాంగంలో ఇక సమూల మార్పులు తెచ్చి రిజర్వేషన్లు రద్దు చేయాలనే కుట్ర జరుగుతోంది. ఇప్పటికే 60 లక్షల కోట్ల విలువ చేసేటువంటి సంస్థలను 6 లక్షల కోట్లకే అమ్మేశారు. 60 లక్షల కోట్ల విలువ చేసే సంస్థలను 6 లక్షల కోట్లకే అమ్మేసిరట. 6 లక్షల కోట్లకే.
ఇక 168 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. కేసీఆర్ 7 లక్షల కోట్లు, మోదీ రూపాయలు 113 లక్షల కోట్ల అప్పులు చేశారు. ఈ డబ్బు ఎక్కడికి పోయిందంటే మోదీ చెప్పరు. అడిగితే ఇక రామాలయం కట్టామంటారు. కేసీఆర్ కూడా అప్పుల సొమ్ము ఎక్కడికి పోయిందంటే జై తెలంగాణ అనేవారు. రామాలయం కట్టినామంటారు. కేసీఆర్ కూడా ఆ అప్పుల సొమ్ము ఎక్కడికి పోయిందంటే జై తెలంగాణ అనేవారట. ఇక లాలూ ప్రసాద్ చెప్పిన గాడిద కథ, ఏదో లాలూ ప్రసాద్ చెప్పినటువంటి గాడిద కథనట. ఇక లాలూ ప్రసాద్ గతంలో ఒక కథ చెప్పారు. ఒక రజకునికి ఒక గాడిద ఉండేదట. ఒక రజకునికి ఒక గాడిద ఉండేదట. దానిపైన ఉన్న దుప్పటిపై రాముడి బొమ్మ ఉండేది. అది పొలం వేయడానికి పోతే రాముడి బొమ్మ ఉందని ఎవరు ఏమీ అనేవారు కాదు. ఒకసారి దుప్పటి ఇక గాలికి ఎగిరిపోయింది. అప్పుడు అదే గాడిద పొలంలో మేస్తుంటే ఓ రైతు కర్రతో కొడితే దాని నడుం విరిగింది. అలాగే భాజపా నేతలు రాముడి ముసుగు వేసుకుని తిరిగినంత కాలం ప్రజలు మద్దతిచ్చారు. ఇప్పుడు ఆ ముసుగు తొలగిపోయింది. గాడిద కథ బ్రహ్మాండంగా చెప్పిండు. ఈ ముసుగు తొలగిపోయిందట. ఇప్పుడు ఇక భాజపా నడుం విరగడం ఒక్కటే మిగిలింది. శ్రీరామనవమిని ఓ పెద్ద సమస్యగా చిత్రీకరించడానికి భాజపా ప్రయత్నం చేస్తోంది. బతుకమ్మ, బోనాలు ఎత్తుకోవడం కవిత నేర్చినట్లు శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఇక చేసుకోవడం బండి సంజయ్ లేదా అరవింద్ నేర్పినట్లు ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఇలాంటి విషయాలను సమయస్ఫూర్తితో ఇక తిప్పికొట్టాలి. 2020 మ్యాచ్ లాగా పనిచేయాలి. 2020 మ్యాచ్ లాగా పనిచేయాలంట. ఏది? ఎన్నికల్లో. ఇక క్రికెట్లో గతంలో టెస్ట్ మ్యాచ్లకు ఎక్కువ ఆదరణ ఉండేది. ఇక కాలక్రమేణా వాటికి ఆ ఆదరణ తగ్గడంతో వన్డే మ్యాచ్లను తెచ్చారు. ఇప్పుడు 2020లు కూడా ఆడిస్తున్నారు. 2020లో ఇక ధాటిగా ఆడకపోతే మ్యాచ్ ఇక చేజారిపోయే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా సోషల్ మీడియా ఏదైనా అంశాన్ని ఒక్క సెకండ్ కూడా ఆలస్యం కాకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం గట్టిగా పనిచేసినందునే అసెంబ్లీ ఎన్నికల్లో అనుకూల ఫలితం వచ్చింది. చాలా గ్రామాల్లో తిరిగి ఉపన్యాసాలు ఇచ్చినందుకే ఇక ప్రభుత్వం వచ్చిందని చాలామంది నాయకులు అనుకుంటున్నారు. ఎన్ని గంటలు ఉపన్యాసాలు ఇచ్చినా కోట్ల మందికి చేరవేసేది సోషల్ మీడియానే అని సీఎం పేర్కొన్నారు. సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని గెలిచినామని చెప్తుండు రేవంత్ రెడ్డి. ఏం అడ్డు పెట్టుకొని గెలిచిండంటే మాయ మాటలు, దొంగ మాటలు, లపోటు మాటలు, ఇగో ఇట్లా ప్రజలను మోసం చేసే మాటలు, ప్రజలను వంచించే మాటలు మాట్లాడుకుంటా ఇవాళ రాష్ట్రంలో నెగ్గినటువంటి రేవంత్ రెడ్డి అదే పరిస్థితులలో గదే తోవబట్టుకొని మళ్ళీ ఇప్పుడు కూడా లోక్సభ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఆలోచనతోని మోసపూరితమైనటువంటి మాటలు. ఇక ఆగస్టు 15 లోపు ఎన్నికలు అయిపోతాయి. అందుకే ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టిండు. ఆగస్టు 15 లోపు ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఆగస్టు 15 లోపు మేము రుణమాఫీ తప్పకుండా చేస్తాం, కానీ మాకు మాత్రం ఇప్పుడు ఓట్లు వేయాలి. ఈ ఎన్నికలు ఇప్పుడే కదా ఉన్నాయి, వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి, అందుకే ఇప్పుడు ఓట్లు వేయాలని చెప్తుండు.